హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో వరలక్ష్మి వ్రతం ముందు రోజైతే నేనైతే అమ్మవారికి అయితే ఇలా సారీ అయితే కట్టుకున్నానండి. అలాగే హ్యాండ్స్ ఇంకా పాదాలు కూడా నేనే తయారు చేసుకున్నాను. బ్లౌజ్ పీస్తో కుట్టాను. కుట్టేసి కాటన్ వచ్చి పెట్టాను అలా లోపల. చాలా బాగున్నాయి కదా, అమ్మవారు కూర్చున్నట్టున్నారు. అమ్మవారికి అయితే ఇలాగా అలంకరించుకుంటున్నాను. ఇంకా సారీ అయితే కట్టేసి ఇలాగ అలంకరించుకుంటున్నాను. అమ్మవారికి చూడండి, వన్ గ్రామ్ గోల్డ్ కాసులు వేసేసరికి ఎంత బాగున్నాయో కదా, చాలా బాగున్నాయి. ఇలాగైతే అమ్మవారిని అయితే ముందు రోజు రెడీ చేసుకుంటున్నానండి. కానీ చూడండి, పాదాలు గోరింటాకు పెట్టినట్టు ఇలా పెట్టాను. చాలా అందంగా ఉన్నాయండి. అలాగే చేతులు కూడా చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు చూడండి, ఓవరాల్ లుక్ వచ్చి అమ్మవారు అయితే ఇలా వచ్చారు. చాలా బాగున్నారండి. నీట్గా సర్దుకున్నాను. సర్దేసి అమ్మవారిని అయితే ఇక్కడ పెట్టాను. ఎంత అందంగా ఉన్నారు, ఎంత ముద్దొస్తున్నారో కదా, చాలా చాలా బాగున్నారు అమ్మవారు అయితే. నేనైతే ముందు రోజు అలా రెడీ చేస్తానండి. ముందు రోజే పీటలకి పసుపు రాసి బొట్లు పెట్టి అన్నీ క్లీన్ చేసుకొని ఉంచుకున్నాను. ఎక్కువ వరలక్ష్మి వ్రతం పూజ అంటేనే చాలా పెద్దది, నైవేద్యాలు అన్నీ చేసుకోవాలి కదా. అందుకనిసే కొంచెం ముందు రోజు పనులు ముందు రోజు చేసుకొని ఉంచేస్తానండి. ఇలాగ అమ్మవారి చిత్రపటాన్ని పెట్టాను. పెట్టేసి అమ్మవారి బుక్ కూడా రెడీగా ఉంచుకున్నాను. అటువైపు ఇటువైపు ఏనుగులు అయితే పెట్టానండి. ఇంకా అమ్మవారి ఫేస్ని కూడా అలంకరించుకున్నాను. అలాగే కామాక్షి అమ్మవారి దీపం ముందు అయితే బొట్లన్నీ పెట్టేసి పూజకైతే రెడీగా ఉంచుకున్నాను. ఒక్కలు, పచ్చకప్పూరము, జవ్వాది, ఇంకా అన్నీ అలా రెడీగా ఉంచుకున్నానండి. పూజకి ఏమేమి కావాలో అన్నీ దగ్గర పెట్టుకొని రెడీగా ఉంచుకుంటే పూజ చేసేటప్పుడు మనకు అందుబాటులో ఉంటాయి. లేకపోతే ఇది మర్చిపోయాము అది మర్చిపోయాము అనుకున్నా అన్నీ ఇలా ఉంచుకుంటే చాలా మంచిదండి. అలాగైతే ఉదయాన్నే పూజ చక్కగా చేసుకోవచ్చు, గాబరా పడకుండా. ఇక్కడైతే ఆకులు ఒక్కలు ఉన్నాయి, అలాగే కొబ్బరికాయలు కూడా ఉన్నాయి. అలాగే నేను అమ్మవారికి అయితే తాంబూలం అయితే ఏమేమి పెడుతున్నానంటే ఇలాగైతే పెట్టానండి. చీర, కాటుక, కుంకుమ అన్నీను. ఇక్కడ వచ్చి అమ్మవారిని ఎలా ఉంచాను, ఏనుగులు కూడా పెట్టాను పక్కనే. అలాగే మన పేరెంటాలకైనా అమ్మవారికైనా బొట్టు పెట్టాలంటే రోజు వాటర్ కలిపితే చాలా బాగుంటుంది. కొంచెం జవ్వాది కూడా తల వేసుకుంటే బాగుంటుంది. కలసంలో కూడా నేనేం వేసానంటే పచ్చకర్పూరము, జవ్వాది వాటర్లో అయితే వేసానండి. చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా మంచిదండి ఇలా వేస్తే. కాయిన్ ఒకటి, అక్షంతాలు, పసుపు, కుంకుమ వేసుకున్నాను కలసానికి.
అలాగైతే కలసం ఆ నీటిలో అయితే అలాగేస్తే చాలా మంచిది. సో ఇదైతే ఉదయం పూజ. అదే ఉదయం రెడీ అయ్యాను. రెడీ అయ్యి కలసాన్ని కూడా పెట్టుకుంటున్నాను పక్కనే. కొన్ని అయితే ముందు రోజు అన్నీ సిద్ధంగా ఉంచుకున్నాను కదా. సో తర్వాత వచ్చి ఇంకా అమ్మవారిని అయితే ఇలాగా ఉదయాన్నే ఇలా అలంకరించుకుంటున్నాను కలసాన్ని కూడాను. కలసాన్ని కూడా ఇలాగ అలంకరించుకుంటే చాలా బాగుంటుందండి.